అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బెండకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. దీనికోసం పచ్చిమిరపకాయలు ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక 6 బెండకాయలు తీసుకున్నాను. ఒక 2 మీడియం సైజు టమాటాలు ఒక 2, చిన్న ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. మీకు చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోకి తాలింపు గింజలండి అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూను, మినప్పప్పు ఒక హాఫ్ టీ స్పూను, పచ్చిశనగపప్పు ఒక హాఫ్ టీ స్పూను, ధనియాలు ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసి లైట్గా వేపుకోవాలి. ఇవన్నీ వేసి లైట్గా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిలో కట్ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్లో వేసినప్పుడు చిట్లకుండా ఉంటాయి కాబట్టి కట్ చేసి సగానికి రెండు ముక్కల్లాగా చేసి వేసుకొని అవి కూడా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఈ టమాటాలు కూడా పొడవుగా కట్ చేసేసి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలండి. ఈ 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కలుపుకొని ఈలోపు బెండకాయలు కూడా కట్ చేసుకొని బెండకాయలు కూడా వేసుకోవాలండి. ఇవి తొందరగానే మగ్గిపోతాయి. ఇంకా మనము వాటర్ వేయం కాబట్టి ఇంకా ఆ టేబుల్ స్పూన్ ఆయిల్ తోటే కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఉప్పును కూడా ఇప్పుడు వేసుకోవాలండి. పచ్చడికి ఎంత సరిపోద్ది అంత. కూరగాయలు కూడా తొందరగా మగ్గుతాయి ఇప్పుడు వేసుకుంటే. కొంచెం పసుపు వేసుకొని చింతపండు చిన్న ఉసిరికాయంత చింతపండు కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకొని ఈ టైంలో అది కూడా వేసి మూత పెట్టి పెట్టుకున్నామంటే ఒకసారి మిక్స్ చేసి ఆ కూరగాయ ముక్కలతో పాటు ఈ చింతపండు కూడా మగ్గుతుంది బాగా. ఇంకా ఒకసారి మగ్గిన తర్వాత మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మూత పెడితే ఈ కూరగాయలతో పాటు అది కూడా లైట్గా మగ్గుతుంది. ఇంక అంతేనండి. మూత పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇంకా రోలు కడుక్కొని శుభ్రంగా ఒక 2 వెల్లుల్లిపాయలు 2 కానీ 3 కానీ లైట్గా మొత్తం మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి ఈ మనం ఈ మగ్గ పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి మెత్తగా నూరుకోవాలి. మరీ మెత్తగా కాకుండా నూరుకొని ఈ ఉల్లిపాయలు ఉంటాయి కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఊరికట్లా కనపడేటట్టు దంచితే మనం తినేటప్పుడు పంట కింద నలుగుతూ బాగుంటాయి. ఇంక అంతేనండి. బెండకాయ రోటి పచ్చడి సింపుల్గా ఫాస్ట్గా తొందరగా రెడీ అయిపోద్ది. అప్పటికప్పుడు చేసుకోవాలన్నా. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. రాగి సంగట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి తెలియకపోతే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you for watching అండి.